ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఫోన్ పే, గూగుల్ పే వాడుతున్న వారికి కొత్త షాక్. ఇంతకు మించి పంపరాదు R B I అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలియజేయడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ ప్రభుత్వం నుంచి అందరికంటే ముందుగానే మన ఛానల్ ద్వారా అందించడం జరుగుతుంది. ఇంకా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకు అయితే వెళ్ళిపోదామండి. దేశవ్యాప్తంగా ఏదైతే మార్కెట్లోకి యూపీఐ పేమెంట్లు ప్రతి చిన్నదానికి ఫోన్ పే, గూగుల్ పే, పేటిఎం లాంటివి, అమెజాన్ ఇలాంటివి వాడుతూ ఉన్నాం. అయితే చిన్న ట్రాన్సాక్షన్లు మొదలు పెద్ద ట్రాన్సాక్షన్ల వరకు మనం ట్రాన్సాక్షన్లు గ్రామ స్థాయి నుంచి ఇక పట్టణ స్థాయి వరకు ఎప్పటికీ వాడుతూ ఉన్నాం. ఈ మధ్యకాలంలో ఎక్కువ స్థాయిలో పెరిగిపోయింది. అయితే దీనిపైన R B I మనకు ముందస్తుగా ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే కీలక ప్రకటన చేసిందనమాట. సో ఇక చూద్దామండి వివరాలు. యూపీఐ సంబంధించిన లావాదేవీలు రోజు ఏ బ్యాంకులో ఎంత లిమిట్ ఉంటుంది? హెచ్డిఎఫ్సి అనేది లక్ష రూపాయల వరకు లిమిట్ ఉంటుంది. అదే విధంగా ఇరవై వేల వరకు లావాదేవీలు చేసుకోవచ్చు. ఐసిఐసిఐ అనేది లక్ష వరకు లిమిట్, పదివేల వరకు చేసుకోవచ్చు. ఇక ఎస్బీఐ, యూబీఐ, పిఎన్బి కావచ్చు, డిసిబి బ్యాంకులు కావచ్చు, ఎస్ బ్యాంకులకు సంబంధించి కూడా లక్ష వరకు అయితే ఒక రోజుకు చేసుకోవచ్చు. అదేవిధంగా కెనరా బ్యాంకు బిఓబి అనగా లక్ష లిమిట్ అయితే పెట్టిందనమాట. ఇరవై ఆ వేలు వరకు అయితే లావాదేవీలు. కోటక్ మహీంద్రా కూడా ఇక లక్ష రూపాయలు, అదేవిధంగా పదివేల లావాదేవీలు. యాక్సిస్ బ్యాంక్ కూడా లక్ష రూపాయల లిమిట్ అయితే పెట్టింది. ఇక మీరు కనుక ఈ వీటిని మించినట్లు ఏదో ట్రాన్సాక్షన్ జరిగినట్లయితే ఇన్కమ్ ట్యాక్స్ అయితే పడుతుంది అన్నమాట. నోటీసులు కూడా వస్తాయి. ఇక ఆదాయ పన్ను, ఆస్తి పన్ను ముందస్తుగా పన్ను చెల్లింపు చేసే వారికి ఐదు లక్షల వరకు యూపీఐ పేమెంట్ చేసేలా R B I తాజాగా కీలక ప్రకటన అయితే తీసుకుందనమాట. ఇక ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఇటు దేశవ్యాప్తంగా కూడా అందరూ కూడా ఇది తప్పనిసరిగా అయితే పాటించాల్సి అయితే ఉంటుంది.